హలో అందరికీ, welcome to my channel. ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనమైతే బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వచ్చాను. ఈ అమ్మవారిని దర్శించుకున్నాను. మీరు అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారి కృప వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆషాఢం వచ్చిందంటే చాలు మన తెలంగాణలో పెద్ద పండుగ బోనాల పండుగ. ఈ బోనాలు ప్రతి గ్రామంలో చేసుకుంటారు. ఈ బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్. గుడి అయితే చాలా బాగుంటుంది. చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇక్కడ అమ్మవారికి ఒడి బియ్యం పోసి, చీర పెట్టి, బోనం ఎత్తి, కళ్ళు సాక పోసి వంటి మొక్కులు సమర్పించి మన కోరికలను నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ప్రతి మంగళవారం, ఆదివారం భక్తులు వస్తుంటారు చాలా మంది. వీకెండ్లో ఫ్యామిలీతో ఒకసారి వెళ్ళండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నేనైతే ఫిఫ్త్ టైం వెళ్తున్నాను. ఈ టెంపుల్కి దర్శనం చాలా బాగా జరిగింది. ఆషాఢ మాసంలో బల్కంపేట ఎల్లమ్మ తల్లిని చూడాలంటే రెండు కళ్ళు చాలవు, చాలా బాగుంటుంది అమ్మవారు. Hyderabad లో బల్కంపేట ఎల్లమ్మ ఆలయాన్ని దర్శించుకుంటే అష్టాదశ శక్తి పీఠాలను మనం దర్శించుకున్నట్టే అంటారు. సృష్టిలోని జీవులకు అమ్మ ఎల్లమ్మ, చల్లని తల్లి బల్కంపేట ఎల్లమ్మ, కోరిన కోరికలు తీర్చే ఎల్లమ్మ, రేణుకా ఎల్లమ్మగా కొంగు బంగారంగా అమ్మవారు అందరినీ ఆశీర్వదిస్తుంది. దేశ విదేశాల నుండి చాలా మంది వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ అమ్మవారిని మొక్కితే కోరిన కోరికలన్నీ తీరుతాయి, ఉన్న పాపాలన్నీ పోతాయి. ఈ టెంపుల్లో స్పెషాలిటీ ఏంటంటే మంగళవారం, ఆదివారం బోనాలు సమర్పిస్తారు. అమ్మవారు అనేది చాలా అందంగా ఉంటుంది. ప్రతి ఇయర్ బోనాలు బల్కంపేట ఎల్లమ్మ పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ వారం మొదలవుతాయి. అమ్మవారి కళ్యాణంకి వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. బోనాలు, పోతురాజుల విన్యాసాలు, గల్లీలో అన్నదానాలు చేస్తారు. ఇక్కడ అమ్మవారిని బావిలో నీళ్ళతో స్నానం చేస్తే మనకు ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ టెంపుల్ అనేది మనకు ఏడు వందల సంవత్సరాల క్రితం నుండి ఉంది. Hyderabad అనేది అప్పుడు లేదు. బల్కంపేట అనేది ఒక కుగ్రామం. చుట్టూ పొలాలే ఉండేవి. ఒక రైతు పొలంలో బావిని తవ్వడానికి చూస్తుంటే ఒక బండరాయి అడ్డొచ్చింది. ఆ పరీక్షించి చూస్తే అమ్మవారి రూపం అనేది ఆ విగ్రహానికి ఒడ్డు చేర్చాలని చాలా ట్రై చేశాడు, కానీ కదలలేదు. అందరినీ ఊర్లో వాళ్ళందరినీ తీసుకొచ్చి తీయడానికి ట్రై చేశాడు, అయినా రాలేదు. అప్పుడు కొంతమంది శివసత్తులను పిలిచి చూపిస్తే బావిలో ఉన్న అమ్మవారు అక్కడే ఉండి పూజలు జరుపుకోవాలని అమ్మవారి అభిష్టం, అందుకే అక్కడే ఉంచండి అని చెప్పి అక్కడే టెంపుల్ అనేది నిర్మించడం జరిగింది. ఈ రేణుకా ఎల్లమ్మ తల్లికి పూజలు చేయడం అప్పటి నుండి ప్రారంభించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.